హాయ్ ఫ్రెండ్స్, ఈ వెహికల్ ప్రైస్ కేవలం 65,000 మాత్రమే. మీరు విన్నది నిజమేనండి. 2024 మోడల్ Pulsar N150 అండి. Full quality vehicle. 30 days 100 bikes జాతరలో DAY-4 లో భాగంగా ఈ వెహికల్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. వెహికల్ మీరు మొత్తం చూసుకోవచ్చు. స్టైలిష్ లుక్ లో Pulsar N150 ఉంటుందండి. మొత్తం మీరు రైట్ రౌండ్ లో చూడండి. టైర్స్ కానీ, బాడీ కానీ, ఇంజిన్ కానీ, గేర్ బాక్స్ కానీ, సస్పెన్షన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇంజిన్ అయితే. ఫ్రెండ్స్, ఇంజిన్ అయితే పర్ఫెక్ట్ కండిషన్ లో బీటింగ్ అయితే ఉంది. లేట్ చేయకుండా 65,000లో ఈ వెహికల్ అయితే సొంతం చేసుకోండి. మీ friends and family members share చేయండి. దీనికి గాను ఇన్సూరెన్స్ కానీ, సీ బుక్ కానీ, పొల్యూషన్ కానీ, ఎన్ఓసి కానీ మేము ప్రొవైడ్ చేస్తాము. కస్టమర్ తో మాట్లాడి నేమ్ ట్రాన్స్ఫర్ అయితే మీరు చేసుకోవాల్సి వస్తుంది. డీలర్ ప్రైస్ లో వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాము. ఇక్కడ నుంచి అన్ని డీలర్ ప్రైస్ లో ఉంటాయండి. 30 డేస్ 100 బైక్స్ జాతర జరగబోతుంది మన గుడివాడలో. లొకేషన్ వచ్చి గుడివాడ, కృష్ణా జిల్లా అండి. లేట్ చేయకుండా వెహికల్ అయితే గుడివాడలో మా ఆఫీస్లో ఉంటుంది కాబట్టి రండి, వెహికల్ అయితే చూసుకోండి. Thank you for watching, friends. Bye.